ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ధనురాశి వారికి మే మాసం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ గురు మార్పుని మనం తీసుకుందామండి. ఉద్యోగంలో మనకి మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగంలో మార్పులు చేర్పులు అని అంటే చేస్తున్న ఉద్యోగంలో మార్పులు చేర్పులు. అలాగే మీరు చాలా కన్విన్సింగ్గా ఉండేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా విషయాలలో కూడా ఎవరితోటి కూడా శత్రుత్వం పెంచుకోకూడదు అనే ధోరణి ఈ మాసం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సరే, ఇక్కడ విషయం ఏమిటి అని అంటే ప్రతిదీ కూడా కాంపిటేటివ్ స్పిరిట్ ఎక్కువగా ఉంటుంది. కాంపిటీషన్ వస్తూ ఉంటుంది అనమాట. ప్రతి చోట కూడా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితులు మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాల్సిన అవకాశాలు కూడా మీకు వస్తూ ఉంటాయి. అలాగే చేస్తున్న పనిలో కూడా దీనిలో నాకు ఏమైనా లాభం ఉంటుందా అన్న ఆలోచన కూడా మీకు కొంత కలుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే లాభం సంగతి మాట్లాడుకుంటున్నాం గనక కొంతవరకు ఆర్థికంగా మీకు అనుకూలత ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. అలాగే మీరు కనుక ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవాలన్నా, ఈఎంఐస్ కట్టాలన్నా, బ్యాంక్కి సంబంధించి లోన్స్ లాంటివి ఏమైనా తీసుకోవాలన్నా ఈ మాసం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే నేను చాలా చోట్ల ప్రాపర్టీస్ తీసుకోవడానికి బాగుంటుంది అని చెప్తున్నానంటే ఈ టైం బాగుండని టైంలో తీసుకోమని కాదు, ఆలోచన చేయమని. కాబట్టి మీరు కనుక ప్రాపర్టీస్ లాంటివి తీసుకుంటాను, లేకపోతే నేను ఏమైనా కొనుక్కుంటాను, లేకపోతే నేను ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తాను అని మీరు ప్లాన్ కనుక చేస్తూ ఉంటే ఈ మాసం ప్లానింగ్కి బాగుంటుంది అని చెప్తున్నాను. ఉద్యోగస్తులు మాత్రం చాలా వరకు కాంప్రమైజ్డ్గా ఉంటారు. అలాగే కాంపిటేటివ్ స్పిరిట్ కలిగి ఉంటారు. చాలా కాంపిటీషన్ ఉండబోతోంది. అలాగే దీంతో పాటు ప్రయాణాలు ఉండేందుకు ఉద్యోగరీత్యా చాలా చాలా అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. ఇంకా సంతానం గురించిన ఆలోచన ఎక్కువగా ఉంటూ ఉంటుందండి. అలాగే మీరు మీకు పరిచయాలు అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి పరిచయాలు అవడంలో తప్పులేదు. అలాగే మంచి రిలేషన్షిప్స్ కూడా మీకు ఫామ్ అయ్యేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి ప్రేమానురాగాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భార్య కానీ భర్త కానీ ద్వారా మీకు అధిక లాభం కలిగేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగం చేసేవారు ఎవరైతే ఉంటారో, లేకపోతే భార్యాభర్తల మధ్యన చక్కటి అనురాగం ఇలాంటివన్నీ ఉన్నాయి. అలాగే వీటితో పాటు సంతానానికి కూడా చాలా వరకు అభివృద్ధి అయితే కనపడుతుంది. దీంతో పాటు కొంచెం పెద్దలు పిల్లలు ఎవరైతే పెద్ద పిల్లలు ఉన్నారో వారు గనక బయటికి వెళ్ళి చదువుకోవాలి, పేరెంట్స్ హోమ్ నుంచి చదువుకోవాలి అని అనుకుంటే వారికి బయటికి వెళ్ళి చదువుకుంటాము, లేకపోతే మేము బయట ఉండి చదువుకుంటున్నాము, మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాము, ఇలా ప్లాన్ చేస్తూ ఉంటారు చూసారా.
వాళ్ళందరికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే ఈ ఈ మాసం అంతా కూడా ధనురాశి వారికి బాగుందనే చెప్తున్నామండి. అలాగే చాలా చాలా ఉద్యోగపరంగా కూడా చాలా చక్కగా ఉండబోతోంది, ఆర్థికంగా బాగుండబోతోంది. అలాగే కొత్త స్నేహితులు అయ్యేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఇవి చాలా బాగా పాజిటివ్గా కూడా ముందుకు వెళ్తున్నాయి. అయితే ఏంటంటే భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి రిలేషన్షిప్, చక్కటి అనుబంధం కూడా పెరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం ఆరోగ్యం ఒకటి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చారంటే చాలా విషయాలలో మీరు మంచిగా ముందుకు వెళ్ళిపోతారనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకా ఈ ధనురాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం మనం. ఇక్కడ ఇందాకే చెప్పుకున్నాం కదండి, ప్రాపర్టీస్ అవి తీసుకోవడానికి మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇవన్నీ కూడా మీరు పదో తారీఖు తర్వాత తీసుకోవడానికి బాగుంటుంది. ఏవైనా స్టాక్స్ వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కూడా పదో తారీఖు తర్వాత బాగుంటుంది. ట్రేడింగ్ కానీ, స్టాక్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, షేర్ మార్కెట్స్ కానీ ఇవన్నీ కూడా మీకు పదో తారీఖు తర్వాత బాగుంటాయి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మీకు కొంత ఆచితూచి మీరు నిర్ణయాలు తీసుకుంటారు. దీంతో పాటు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పదో తారీఖు తర్వాత నుంచి అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి ప్రయాణాలు కనపడుతున్నాయి, కుటుంబంలో కుటుంబం నుంచి కొంచెం దూరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. బట్ రిలేషన్షిప్ వైజ్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటున్నారు, చాలా పాజిటివ్గా ఉంటున్నారు. అలాగే పరిచయాలు ఏవైతే అవుతున్నాయో అవన్నీ కూడా చాలా బాగా పాజిటివ్గా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? కొంచెం గురువు గారికి అయితే చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే షష్టంలో ఉన్న గురువుని మనం ఆయన శత్రువులను ఇవ్వడు అని అంటాం, కానీ కొంచెం ఆయన ఇచ్చే ఇబ్బందులు ఆయన ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే లివర్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ప్యాంక్రియా ప్యాంక్రియాస్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అలాగే ఇక్కడ ఏంటంటే హార్ట్కి సంబంధించి ఇబ్బందులు ఉన్నవాళ్ళు, వీళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఇవి వీళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకున్నారంటే చాలా వరకు కూడా లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది. అంటే గురువుగారు సిక్స్త్ హౌస్లో ఉంటే ఏమవుతుందంటే మనం తీసుకుంటున్న జాగ్రత్తల్ని బట్టి మన హెల్త్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది అనమాట. చాలా వరకు అది సేఫ్ సైడే, బట్ స్టిల్ కొంచెం జాగ్రత్తగా ఉండటంలో తప్పులేదు. కాబట్టి ఇక్కడ జాగ్రత్తలు మీరు ఎంత బాగా తీసుకుంటారో అంత బాగా మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అంటే చాలా విషయాలలో మనం పాజిటివ్గానే ఉందని చెప్పుకున్నాం. ఇష్టదేవతారాధన ఒకటి చేస్తూ ఉండండి. ఆరోగ్యం గురించి మాత్రం ఆదిత్య హృదయం చదువుతూ ఉండండి. అలాగే సూర్యుడి హోమం అంటాం కదా, సూర్య హోమం అంటారు, లేకపోతే మార్తాండ భైరవ హోమం అంటారు. ఇది ఏది చేసినా ఈ రెండు ఒకటేనండి, ఏది చేసినా కూడా మీకు ఫలితం అనేది కనపడుతుంది. ఇవి ధనుర్రాశి వారి ఫలితాలు. శుభం.